Hello cricket lovers, I P L fans ఎదురు చూస్తున్న ipl రెండు వేల ఇరవై ఆరు ఆక్షన్ ఈ సంవత్సరం డిసెంబర్ పదమూడు లేదా పదిహేనవ తారీఖున జరగనున్నది. గతంలో జరిగిన ఆక్షన్స్ వేరే దేశాల్లో జరిగినా కూడా ఈసారి రెండు వేల ఇరవై ఐదు ipl ఆక్షన్ ఇండియాలోనే జరగనున్నదని సమాచారం. ఐపీఎల్లో ప్రతి టీం ఫ్రాంచైజ్ నవంబర్ పదిహేనవ తారీఖు లోపున వాళ్ళ RETENTION ప్లేయర్స్ లిస్ట్ని అప్పగించాలి. chennaisuperkings సంబంధించిన దీపక్ హుడా, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి, శామ్ కరణ్ మరియు డెవెన్ కాన్వాయ్ని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని సోషల్ మీడియాలో నడుస్తోంది. రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ కారణంగా chennaisuperkings పర్సులో తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు పెరిగాయి. ఈ ప్లేయర్ల రిలీజ్లకు సంబంధించి chennaisuperkings ట్విట్టర్లో "Don't worry, we have updated the bio" అని ట్వీట్ చేశారు. బయోలో వెళ్ళి చెక్ చేయగా "Nothing's official till you see it here", అనగా ఏది కూడా ఇక్కడ చూపించే వరకు అఫీషియల్ న్యూస్ కాదు అని చెప్పారు. ఇది ఇలా ఉండగా రాజస్థాన్ రాయల్స్కి సంబంధించిన శ్రీలంకన్ లెగ్ స్పిన్నర్స్ అయిన వనిందు హసరంగా ఇంకా మహేష్ తీక్షణని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ కుమార్ సంగకార రాజస్థాన్ రాయల్స్కు కోచ్గా తిరిగి రావడం వలన ఈ ఆలోచన మారే అవకాశం ఉంది. ipl ప్లేయర్స్ అయిన టీ నటరాజన్, మిచెల్ స్టార్క్, ఆకాష్ దీప్, మయాంక్ యాదవ్ ఇంకా డేవిడ్ మిల్లర్ లాంటి ప్లేయర్లను కొత్త టీమ్స్ తీసుకునే అవకాశం ఉంది. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ipl ఆక్షన్లో ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అయిన కెమెరన్ గ్రీన్ అవైలబుల్ ఉండడంతో అన్ని టీమ్స్ కళ్ళు అతని మీదే ఉన్నాయి. సో cricket లవర్స్, ఇలాంటి మరెన్నో cricket ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన cricket కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.